ఏమయ్యా చంద్రబాబు, నీ పరిపాలన చూస్తా ఉంటే నాకు చిరాకు దొబ్బుతా ఉంది. ప్రజల్ని నట్టేట ముంచేస్తావా అని అడుగుతా ఉన్నా.
ఏయ్ సైకోరెడ్డి, పిచ్చి పిచ్చిగా ఉందా? ప్రజల్ని ముంచేసి రాష్ట్రాన్ని నాశనం చేసింది నువ్వు. అందుకే నీకు పదకొండు సీట్లు ఇచ్చి ఓ మూల కూర్చోబెట్టారు.
నువ్వేదో పీకుతావని ఉద్ధరిస్తావని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఏమైంది? ప్రజల్ని మోసం చేసినావు. ఎలక్షన్ ముందు నోటికొచ్చిన హామీలు ఇచ్చేసి ఇప్పుడు అరాకొరా ఇస్తా ఉన్నావు.
నేనేం చేస్తున్నానో ప్రజలకు తెలుసమ్మా సైకో, నువ్వేం మాకు చెప్పక్కర్లేదు. ముందు నీ కేసుల సంగతి చూసుకో.
అవన్నీ మీరు పెట్టిన దొంగ కేసుల్లే. వాటిని ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా తెలుసు.
అడ్డగోలుగా సంపాదించిందే కాకుండా వ్యవస్థల్ని వాడుకుంటున్నావు, అంతకంత అనుభవిస్తావు.
ముందు సర్కారీ బడుల సంగతి చెప్పవయ్యా. అసలు మీరేం పట్టించుకోవడం లేదు, పిల్లలకు సరైన వసతులు కల్పించడం లేదు.
ఈ పిచ్చి మాటలే తగ్గించుకో. నోటికొచ్చింది వాగి అబాసు పాలవుతున్నావు. మేము ఎడ్యుకేషన్ పరంగా ఎలాంటి కేర్ తీసుకుంటున్నామో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు సైకోరెడ్డి.
మాయమాటలు చెప్పి అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తూ ఉన్నారు. హాస్టల్లో వసతులు సరిగ్గా లేక వేలాది పిల్లలు ఆసుపత్రి పాలవుతా ఉన్నారు.
నీ పక్షి ఛానల్లో వార్తలు ఇక్కడకు తీసుకురాకయ్యా. అసలు అన్ని రంగాలను నాశనం చేసి అటకెక్కించిన చరిత్ర నీది. నువ్వా నీతులు చెప్తున్నావు?
నిజాలే చెప్తా ఉన్నా. ఇంకా ఇవ్వాల్సిన హామీలు అమలు చేయలేదు, ఇంకెప్పుడు చేస్తావు?
నువ్వు నీ బూతు బ్యాచ్ చేసిన దోపిడీకి ఇక్కడ ఖజానా మొత్తం ఖాళీ అయ్యింది. సిగ్గు లేకుండా అన్నీ తెలిసి హామీల గురించి వాగుతున్నావు. కళ్ళు దొబ్బాయా? చేస్తున్న అభివృద్ధి, అమలు పరుస్తున్న హామీలు నీకు కనిపించడం లేదా అని అడుగుతున్నా.
నాకు అవేం కనిపించడం లేదు, అవేం కనిపించడం లేదు. నువ్వు నన్ను దెబ్బ కొట్టింది మాత్రమే కనిపిస్తా ఉంది.
అందుకే మైండ్ దొబ్బిలా పిచ్చి కూతలు కూస్తా ఉన్నావు. విమర్శలు చేసేటప్పుడు దానికి ఒక అర్థం ఉండాలి.
మా అర్థం ఒకటే, నువ్వు మాకు అవసరం లేదు. పేదవాళ్ల గురించి నేను చూసుకుంటా, నీకో చేత కాదు, నువ్వు తప్పుకో.
ఐదేళ్ల అధికారం ఇస్తే ఏం బీకావని అడుగుతున్నా. రాష్ట్రానికొక్క పరిశ్రమ తేలేకపోయావు, రాజధానికొక్క ఇటుక పేర్చలేకపోయావు. పరదాల చాటున తిరుగుతూ అందిన కాడికి నువ్వు నీ బూతు బ్యాచ్ నేసుకుని పంది కుక్కులా దోచుకు తిన్నావు. ఇంకేందయ్యా నువ్వు చేసేది, పీకేది?
నేను పేదవాళ్ళకి బటన్ నొక్కి డబ్బులేశాను. పరిశ్రమలు రాకపోతే, రాజధాని కట్టకపోతే ఇప్పుడు ఏమైందంట?
రౌడీ రాజకీయాలకేం తెలుసు డెవలప్మెంట్ గురించి? అరటి పళ్ళు కేజీల్లో లెక్కేసేవాడివి, ఆలుగడ్డకి ఉల్లిగడ్డకు తేడా తెలియనోడివి.
ఆ తేడా తెలియపోతే ఏమైంది ఇప్పుడు? ఆ అంటే నేను ఎందుకు పనికిరాని వాడినా నీ ఉద్దేశం?
మినిమం నాలెడ్జ్ లేని నువ్వు ఎందుకయ్యా ఇంకా ఈ రాజకీయాల్లో ఉన్నావు? జనాల మైండ్ దొబ్బడానికా?
ఆస్తులు కాపాడుకోవడానికి, కేసుల నుంచి తప్పించుకోవడానికి, దౌర్జన్యాలు దోపిడీలు చేయడానికి నా ఇష్టమయ్యా, నన్ను రెచ్చగొట్టకు.
నా అనుభవం అంత లేదు నీ వయస్సు. నీలాంటోళ్లను నా ఎక్స్పీరియన్స్లో బొచ్చడి మందిని చూశాను. రాజకీయం అంటే తమాషా అనుకున్నావా శవాల్ రెడ్డి?
ఇక్కడ ఎవడు రాజకీయం వాడిదే. నువ్వు కొన్ని మాటలు చెప్పి అధికారంలోకి వస్తావు, ఆ తర్వాత నేను కొన్ని మాటలు చెప్పి అధికారంలోకి వస్తాను. ఎవడి స్టైల్ వాడిదే ఈ పాలిటిక్స్లో.
నీ దిక్కుమాలిన పరిపాలన చూశారు కాబట్టి ఒక్కసారికే నీ మీద ప్రజలు విరక్తి చెందారు. నేను నాలుగు సార్లు సీఎం అయ్యానంటే నా పైన ఎంత నమ్మకం ఉందో తెలుసుకో.
మీరు ప్రతిసారి అన్యాయంగానే గెలుస్తూ ఉన్నారులే. ఈసారి కూడా పవన్తో కలిసి నా మీదకి వచ్చారు, లేకపోతే మీకంత సీన్ లేదు.
నీలాంటి సైకోను తప్పించాలంటే ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నా మాస్టర్ బుర్రకి బాగా తెలుసు. నీ పిల్ల పిత్రే వేషాలు మీ గంజాయి బ్యాచ్ దగ్గరేసుకో.
నన్ను బాగా ఏడిపిస్తా ఉన్నావు. నా పగ త్రాసు పంపగ ఎలా కాటు వేస్తానో నాకే తెలియదు.
నీలాంటి ఎన్నో విషపు నాగుల కూరలు వీకి బూరతో ఆడించిన వాణ్ణి నేను. పో పోవయ్యా, వెళ్ళి ఎగ్ పఫులు తింటూ ప్యాలెస్లో పడుకో. చంచల్గూడ జైలుకెళ్ళేలోపు.
ఈ షినడా.